హాయ్ అండి, మా పెరట్లో పచ్చిమిర్చి చెట్లు పడ్డాయండి. రెండు రెండు టబ్బులలో ఒక మొక్క నాటాము. అవి పెద్దగా అయ్యి మంచి కాయలు వచ్చాయండి. మేము రోజు పచ్చిమిర్చి కోసి పప్పులో పచ్చళ్ళలో వేసుకుంటామండి. మిగిలిపోయిన కాయలు ఇట్ట పండినాయండి. పండిన కాయలన్నీ కోస్తున్నాను ఇవాళ. కోసి టమోటా పండు మిర్చి కలిపి పచ్చడి చేయాలని కోస్తున్నానండి. మంచిగా బాగా వచ్చాయండి. ఏ మందులు లేకుండా ఎంత ఆరోగ్యంగా చెట్టు బాగా వచ్చిందండి. మాకు రోజు ఇంట్లో కావాలంటే కొన్ని కోసుకొని పచ్చడికి కానీ వేరే కూరలలో కానీ వేస్తానండి. ఇప్పుడు కొన్ని మిగిలిపోయి ఇంకా పండినాయండి, అవి ఇంకా కోస్తున్నాను పచ్చడి చేద్దాంలే అని. పచ్చడి చేసి మీకు చూపిస్తానండి. మా చెట్లు ఎలా ఉన్నాయో చూసి మీరు కామెంట్ చేయండి. ఇంట్లోనే కదండి, ఏ మందులు లేకుండా మంచిగా బాగా పెరిగాయండి మొక్కలు కూడా. ఏ తెగులు ఏది రాలేదండి. బాగానే పండింది చెట్టు మాత్రం. కాయలు బాగా వచ్చాయండి. మిగిలిపోయినట్టు అయ్యో చూడండి ఎన్ని కాయలు వస్తున్నాయో. ఒక చెట్టు అయిపోయిందండి. ఇప్పుడు రెండో చెట్టుకు కోస్తున్నాను. చూడండి, కూలర్ టబ్బులలో వేసాను. ప్లేట్లో చూడండి ఎన్ని ఉన్నాయో. అవి ఇవాళ టమోటాలు పచ్చిమిర్చి పండుమిర్చి వేసి పచ్చడి చేస్తానండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి ఇలా మొక్కలు పెంచడానికి. చాలా ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది. బయట కొనేటివేమో అన్ని మందులు ఏం వాడుతున్నారో మనకేమో తెలియట్లేదు, మార్కెట్లోంచి తెచ్చినవి. ఇలా మనం సొంతంగా మొక్క నాటి ఇట్లా కాయలు వచ్చి మనం పెంచుకునే చెట్టుకి ఇట్లా కాయలు వచ్చాయంటే ఎంత హ్యాపీగా ఉంటుందో చూడండి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే అర్థం అవుతుంది. పచ్చిమిరపకాయలు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకా పప్పులోకి పచ్చడికి వాటికి ఏదో ఒక దానికి కోస్తూనే ఉంటాము. ఇవన్నీ వీడియో తీయండి. కొన్ని అవసరమైన వరకు కోసి కూరలలో పచ్చడిలో ఇలా వేస్తూనే ఉంటాము. చూడండి ఎంత హెల్తీగా ఉండాది మొక్క. ఇది రెండోసారి అండి కోయటము. ఫస్ట్ సారి కోసినప్పుడు నేను వీడియో తీయలేదు, ఇప్పుడు రెండోసారి కోస్తున్నాను. ఫస్ట్ సారి కొంచెమే వచ్చాయండి, ఇప్పుడు కొంచెం బాగానే వచ్చినాయి.
ఇలా ఒక 2 మొక్కలు ఉంటే చాలండి ఇంట్లో, ఇంటికి సరిపడా మనకు పచ్చిమిర్చి కానీ పండుమిర్చి కానీ వస్తాయండి. వీటిని శుభ్రంగా అంటే కడగ అవసరం లేదు, కానీ డస్ట్ అనేది ఉంటుంది కదా, శుభ్రంగా కడిగి ఇలా పచ్చడి చేస్తున్నానండి. ఫస్ట్ బాండిలో ఆయిల్ వేసి సరిపడా పండుమిర్చి, అలా పండుమిర్చి వేసి ముందు చూడండి ఎంత బాగున్నాయో రెడ్డుగా. వాటిని బాగా వేయించేసి కొంచెం వేగిన తర్వాత ఇంకా మళ్ళీ ఎక్కువసేపు అలాగే ఉంటేనేమో అవి పేలుతాయండి. పేలకుండా మళ్ళీ వెంటనే కొంచెం టమాటాలు పక్కన తరిగి పెట్టుకొని కొంచెం కరివేపాకు ఇట్లా వేస్తే మంచి స్మెల్ మంచి టేస్ట్ వచ్చిద్దండి. కరివేపాకు, జీలకర్ర, కొంచెం జీలకర్ర, ధనియాలు అవి కూడా వేయించేటప్పుడు వేస్తున్నానండి. మంచి టేస్ట్ మంచిగా రుచిగా ఉంటుంది. ఇలా మన చెట్టుకు మనం ఓన్గా పండించుకొని మన ఇంట్లో మనం ఇలా పచ్చడి చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చెప్పానని కాదు, మీకు తెలుసు, కానీ నేను సొంతంగా ఇట్లా ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను. టమాటా ముక్కలు పక్కన తరిగి పెట్టామండి. అవి టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసేస్తానండి. టమాటాలు అంటే ఆ కాయలకు సరిపడ కొలత ఏమి వేయలేదండి, సరిపడా వేస్తున్నాము. రెండింటిని బాగా కలిపి మరీ ఎక్కువ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి చేస్తున్నానండి. అందరూ మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కరివేపాకు కొంచెం మధ్యలో వేస్తే కొంచెం ఇంకా బాగా స్మెల్ అది టేస్ట్ అది బాగుంటుంది.
కొంచెం బాగా తిప్పేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత బాగా మెత్తగా మగ్గిపోవాలండి. చూడండి ఎంత బాగా మగ్గిన తర్వాత మేము రోట్లో వేయలేదండి, రోలు లేదు, అందుకని మిక్సీలో వేస్తున్నాను. చిన్నుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర వేసి పండుమిర్చి వేపినది వేస్తున్నామండి. ఎక్కువ మెత్తగా అనకుండా కొంచెం అట్లా కచ్చా పచ్చాగా వేసి చేస్తే బాగుంటుంది. మరీ మెత్తగా వేస్తే బాగోదండి. కొంచెం ఒక రెండు సుట్లు అట్లా అనగానే తీసేయాలి. అలా మొత్తం అంతా మిక్సీ జార్కేసి ఎక్కువ తిప్పొద్దండి దయచేసి. మామూలుగా మన రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలాగా ఒక రెండు సుట్లు అలా అనేసి ఇంకా తీసేయాలండి. మంచి టేస్టీగా వచ్చింది. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. వేసిన తర్వాత మళ్ళీ అదే బాండిలోనే కొంచెం ఆయిల్, సరిపడా ఆయిల్ వేసుకొని, సరిపడా ఆయిల్, మరీ ఎక్కువ వేయకండి. ఆల్రెడీ మనం నూనె వేసి వేపాం కాబట్టి మరీ ఎక్కువ అవసరం లేదండి ఆయిల్. కొంచెం తాలింపు దినుసులు వేగేంత వరకు సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలండి. మరి హైలో పెట్టకుండా మామూలుగా మీడియంలో పెట్టాలి. పోపు దినుసులు అన్నీ జీలకర్ర, మళ్ళీ జీలకర్ర వేయాలండి తాలింపులో. ఎండుమిర్చి, ఆవాలు, చిన్నుల్లిపాయలు, కొంచెం చిన్నుల్లిపాయలు అలాగే వేయొద్దండి, కొంచెం అలా కొంచెం అట్లా దంచి వేయాలండి, మంచి స్మెల్ వచ్చిద్ది తాలింపులు వేసేటప్పుడు. కొంచెం దూరగా వేగనివ్వాలండి. మీడియంలో సిమ్ పెట్టకుండా సిమ్లో పెడితే దూరగా బాగా ఏగుతుందండి. కొంచెం కరివేపాకు, కొంచెం దూరగా వేగిన తర్వాత మరీ ఎక్కువ ఏగనివ్వద్దండి, అడగండి. ఇప్పుడు మిక్సీకి వేసిన పచ్చడి తాలింపులు వేసి ఒక నిమిషం అలా కలియదిప్పాలండి. అప్పుడు మంచి టేస్టీగా పచ్చడి తయారవుతుందండి. బాగా నూనెలో బాగా కలిసేలాగా తిప్పి.